కొన్ని రోజుల నుండి తిరుపతి గోశాలలో గోవుల మరణాల చుట్టూ ఎంత పెద్ద ఎత్తున టీటీడీ పాలక మండలి ప్రభుత్వం విమర్శలు ఎదుర్కొంటుందో మనం చూస్తూ ఉన్నాం. దాన్ని డిఫెండ్ చేసుకోలేక నానా కష్టాలు పడుతూ నోటికి ఏదొస్తే అది మాట్లాడి ఇప్పుడు ఎక్కడున్నారు కనుక సైలెంట్ అయిపోయారు. నిన్న మొన్న ఈ అంశం అనేది పతాక స్థాయికి చేరినా కూడా ప్రభుత్వంలో ఒక కీలక వ్యక్తి, ఉప ముఖ్యమంత్రి పొజిషన్ హోల్డ్ చేస్తున్నటువంటి జనసేన అధ్యక్షుల వారు ఎక్కడున్నారో కూడా తెలియదు. కనీసం ఆయన నుంచి కానీ, వాళ్ళ పార్టీ నుండి కానీ, వాళ్ళ పార్టీ సోషల్ మీడియా నుండి కానీ ఒక్కటంటే ఒక అక్షరం కూడా ఈ అంశానికి సంబంధించి వాళ్ళు నోరు తెరవట్లేదు. ఇంతకు ముందేమో తిరుపతి ప్రసాదాలు ఏదో కల్తీ జరిగాయని చెప్పి చివరికి దాని మీద కూడా నీచ రాజకీయాన్ని ఇనిషియేట్ చేస్తే వాళ్ళు మధ్యలోకి వచ్చినటువంటి ఈయన అబ్బో ఒక రేంజ్లో పెర్ఫార్మెన్స్ ఒక రేంజ్లో ఇచ్చి అప్పటి నుంచేనా ఇంకా డ్రెస్సు మార్చారు, బొట్టు పెట్టారు, రకరకాల దీక్షలు చేశారు. తిరుపతి ప్రసాదం కల్తీ అని విజయవాడ అమ్మవారి గుడి మెట్లు కింద నుంచి పైకి గడిగారు. ఇంకా తిరుమలలో కనుక కింద నుంచి పైకి నడుచుకుంటూ పోయారు. తిరుపతిలో సభ పెట్టారు. ఏవో నాలుగు మాటలు ఆడా ఏడా వీటి కోసం అని చెప్పి నాలుగు నేర్చుకొని కంఠస్థం పట్టారు. వాళ్ళు కల్తీ జరిగింది అంటే ఈయన పిగ్ ఫ్యాట్ అన్నాడు, కౌ ఫ్యాట్ అన్నాడు, అసలు అయోధ్యకు లడ్లు కూడా పంపించేశారు అన్నారు. అసలు ఎంత హడావిడి! ఇంత హడావిడి చేసిన వ్యక్తి గోశాలలో గోవులు మరణాలు ఇంత పెద్ద చర్చ జరుగుతూ అంటే ఆ తిరుపతిలో ఏదో పదం చెప్పి గట్టిగా ఊగిండుగా ఈ పెద్ద మనిషి. మరి అటువంటి వ్యక్తి కనీసం చలనం కూడా లేదు. ఈయన అతివృష్టి అనావృష్టి, ఒకసారేమో నోరు తెరిచి అసలు దేని మీద స్పందించరు, ఇంకొకసారేమో నోటికి ఏది వస్తే అది మాట్లాడుతూ పోతుంటారు. ఈయన అతివృష్టి అనావృష్టి అర్థం కాక మొదట పిచ్చెక్కిపోతుండేది తెలుగుదేశం పార్టీకే. అసలు వీళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, దీంతో భవిష్యత్తులో ఎలాంటి రాజకీయం చేద్దాం అనుకుంటున్నారు? ఆయనేమో బీజేపీ తానులో మొక్క కదా, మరి ఈయన సైలెంట్ ఉన్నారు అంటే బీజేపీనే సైలెంట్ ఉండమనిందా? అసలు వాళ్ళ ఆలోచన ఏంటి? ఈయన ఎందుకు ఒకసారి అతివృష్టి అనావృష్టిగా ఉంటారు, ఎందుకు అలుగుతారు, ఎందుకు అప్పుడే అలిగి మళ్ళీ నన్ను పొగుడుతారని chandrababu గారికి కూడా దిక్కుది లేకుండా ఉంటుంది. అప్పుడే పొగిడేస్తారు, అప్పుడే అలుగుతారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవని చెప్పి అప్పుడే ఎగురుతారు, మళ్ళీ పక్క రోజే chandrababu గారిని పొగుడుతారు. అసెంబ్లీలో పొగుడుతారు, 10 రోజులు సైలెంట్ ఉంటారు. బయట పొగుడుతారు, నెల రోజులు సైలెంట్ ఉంటారు. అంత అతివృష్టి అనావృష్టి రాజకీయం.
నిజంగా తెలుగుదేశం పార్టీకి ఈయన ఎట్లా హ్యాండిల్ చేయలేదు లేక పిచ్చెక్కిపోతుంది. ఈవెన్ భవిష్యత్తులో కూడా ఇటువంటి వాళ్ళతో కలిసి ముందుకు జరగడం ఎంత కాంప్లికేటెడ్గా ఉంటుందా అని టీడీపీ కూడా మరి ఏం చేస్తారు, ఎంత కాంప్లికేటెడ్ ఉన్నా తప్పదు, వాళ్ళతో కలిసి ఉండాల్సిందే. ఒంటరిగా టీడీపీ పోటీ చేయలేదు, చరిత్రలో ఒంటరిగా పోటీ చేసి అధికారంలోకి వచ్చిన చరిత్ర లేదుగా. ఎప్పుడు అధికారంలోకి వచ్చినా కూటమిలతోటి వేరే వాళ్ళతో పొత్తు పెట్టుకుని ఒంటరిగా అధికారంలోకి రాలేరు, జగన్ గారిని ఎదుర్కోలేరు. ఇప్పుడు ఈయన పొత్తులో ఉన్న ఈయన చేసే అతివృష్టి అనావృష్టి రాజకీయం అర్థం కావట్లేదు. ఒక రకంగా చెప్పాలి అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నాము అనే మాటే కానీ అసలు ఏం వాళ్ళకు భవిష్యత్ రాజకీయం ఏందో అయితే దిక్కు తెలియడం లేదు. తెలుగుదేశం పార్టీ రాజకీయ భవిష్యత్ ఎలా ఉండబోతుందో కూడా బహుశా వాళ్ళకు కూడా అంత క్లారిటీ లేదేమో అనిపిస్తుంది.